Hi friends, welcome to our channel. ఈ రోజైతే మా ఇంట్లో ఉగాది పచ్చడ ఎట్లా రెడీ చేస్తున్నామో ఈసారి అయితే హాయ్ చెప్పురా నాని,
అదే ఒక ప్లేట్ తెప్పనండి. అవి తీసిన ప్లేట్
హాయ్ చెప్పు. ఇగో మా చిన్న కూతురు, ఏమే మా పెద్ద కూతురు చూడండి. ఇంకా ఇక ఉగాది పచ్చడిని అయితే రెడీ అయితే చేస్తున్నాం.
మంచిగా
ఇంతసేపు అయింది ఎందుకనంటే ఇక బాయికాడ పోయి అయితే బర్లం గిట్లా అన్నిటికైతే స్నానం చేయించేసి వచ్చినాం. ఇక ఈసారి అయితే నేనైతే భక్షాలు అయితే ఫుల్గానే చేసిన, ఎందుకనంటే ఎందుకో తర్వాత చెప్తా, ఓకేనా.
అందులో వేసి అందులో ఒకసారి
ప్రస్తుతం అయితే మేమైతే ఇక ఉగాది పచ్చడ కోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నాం.
అది తీసింది చింతపండు,
ఏమేమి పెట్టిర్రు చెప్పండి పిల్లలు, ఏంటేంటి చెప్పుర్రి.
బెల్లం, మామిడికాయ,
వేప వేప పువ్వు, సాల్ట్, కారం, చింతపండు, షడ్రుచులు,
వేప పువ్వు.
ఎందుకు షడ్రుచులు?
చీపి తీపి వగరు.
తీపి, వగరు, పులుపు, కారం, చేదు అనేటివి అన్నీ ప్రతి ఒక్కరి జీవితాల్లో వచ్చిపోయే కష్టాలు లాంటివి.
బెల్లం వేయరా
కాబట్టి అవన్నింటిని అనుభవించాలి, అవన్నింటిని నేర్చుకోవాలి అని అయితే మనమైతే ఈ ఉగాది పచ్చడినైతే ఈ ఉగాది పండగనైతే జరుపుకుంటాము.
అయిపోలే మనిషి కొంచెం నువ్వే అవి అట్లా
కాబట్టి మా పచ్చడి అయితే ఎట్లా రెడీ చేస్తారో మా వాళ్ళు అయితే ఇగో చూడాలి.
మనిషి కొంచెం మనిషి కొంచెం వేరు.
ఏమేస్తుర్రు?
అవును వెయ్యి మనిషి కొంచెం అందరం
నేను కూడానా? అందరం వేసేస్తున్నాం చూడండి.
మెల్లగా మెల్లగా కింద ఉన్నాయి.
మీ ఇంట్లో ఏ విధంగా జరుపుకున్నారో ఉగాది పచ్చడి తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకంటే ఓన్లీ ఇది షార్ట్ చిన్నగా చేస్తున్నాం వీడియో అంతే. ఈ రోజైతే సాయంత్రం ఖచ్చితంగా ఇప్పుడు మధ్యాహ్నం మేము తిన్న తర్వాత మళ్ళీ బావి దగ్గరికి వెళ్తాం.
పిసుకున్నాను బెల్లం కరగాలి, బెల్లం కరగాలి,
ఎందుకు వెళ్తాం, ఏం చేస్తాం అనేది అయితే అది ఫుల్ వీడియోనైతే పెడతా, తప్పకుండా తప్పకుండా వాచ్ చేయండి. చూడండి, మేమైతే కుండలోనే చేస్తాము, పచ్చడ కుండ. ఎందుకనంటే ఎందుకు పచ్చడ కుండలోనే ఎందుకు చేయాలి?
బెల్లం కరగాలి, చల్లగా ఉంటుంది,
చల్ల ఎండాకాలం కాబట్టి చల్లగా ఉంటుందా?
చల్లగా ఉంటుంది.
మన మట్టి కుండ.
ఏమంటారు మట్టి పాత్ర కాబట్టి మంచిది అన్నట్టు.
ఫస్ట్ కొత్త సంవత్సరం జనవరి ఫస్ట్ అని అంటారు కదా, న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని.
కూల్ వాటర్ ఉన్నాయారా?
కానీ మనకైతే తెలుగు వాళ్ళందరికీ కొత్త సంవత్సరం అనేది మాత్రం ఈ ఉగాది మాత్రమే.
చల్లగా ఉన్నాయా వాటర్?
చాలా చాలా ఇష్టము ఉగాది పండుగ అంటే.
లేదా కరగదు.
భక్షాలంటే బచ్చాలంటే బాగా ఇష్టం. అందరూ బాగా పెద్దగా ఇంత ఇంత నెయ్యి వేసి క్రిస్పీ క్రిస్పీగా ఉండాలని అంటారు కదా, కానీ మాకైతే పిండి ఎక్కువ పెట్టి ఇట్లా చేసుకోవడమే బాగా ఇష్టం. అమ్మ వాళ్ళైతే ఇట్లే చేసుకుంటూ ఉంటారు కాబట్టి నేనైతే నేర్చుకుంది ఇట్లనే, ఎందుకంటే ఎక్కువ పప్పు వస్తుంది, బాగుంటాయి, మస్తు ఉంటాయి. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి, ఓకేనా. అయిపోయిందా ఉగాది పచ్చడా? ఇక చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక అరిటాకులు కూడా తీసుకొచ్చుకున్నాం. ఇక మొత్తం ఇందులోనే భక్షాలు పచ్చడ తాగిన తర్వాత నెక్స్ట్ అన్నం కూడా ఇందులోనే తినేయడం.
బెల్లం కరగాలి.
అందుకోసం అయితే అరిటాకు చాలా మంచిది.
చాలు బాగా చక్కగా అవుతుంది.
ఇది ఇందులో ఫుడ్ అన్నం తింటే చాలా మంచిది పచ్చనాకులో. ఎందుకు?
ఆ, ఆరోగ్యానికి సంబంధించినది యాంటీ యాంటీ ఆక్సిడెంట్లు అంట ఇస్తారు అరటాకు.
ఎలాంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో ఉంటాయి. ఇది అరిటాకులో భోజనం చేయడం
ఆ, మన మన మళ్ళొకటి అరటాకు ఫెసిలిటీ ఏంటంటే మన మనం తినే ఫుడ్లో ఎటువంటి చెడు ఇదంప సంబంధించి ఏమున్నాయి కూడా అది అబ్జర్వ్ చేసుకుంటుందట నాకు రీసెంట్గా.
అబ్జర్వ్ చేసుకుంటుందట. అందుకోసం ఈ కొత్త సంవత్సరానికి మా సార్ కొత్తగా ప్లాన్ చేసి ఇక ప్లేట్లు వద్దు, విస్తరాకులు వద్దు, ఏదొద్దు అని అరిటాకులు అయితే తీసుకొచ్చిండు.
అరిగిందా?
మీరు ఎట్లా ఎట్లలో తిన్నారో చెప్పండి.
కొంచెం.
అయిపోయిందా ఉగాది పచ్చడా?
ఓకే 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 అమ్మ చేయగడుకో.
పింకీ,
మెల్ల మెల్ల పెట్టు. ఉమ్, కలుపు.
షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడ రెడీ అయింది మా ఇంట్లో అయితే. మేమైతే ఇంకా భోజనానికి అయితే సిద్ధమవుతున్నాం. పెట్టండి.
ముందట ఆకులు వేసుకో, వేసి పెట్టు.
ఏం నాని ఇగోండి తీసుకో.
వాళ్ళు వాళ్ళు వేసుకో. మెల్లగా మెల్లగా
ఇగో నీకు.
నేను వేసుకుంటా.
నెక్స్ట్ భక్షాలు పెట్టుకోండి.
మంచిగా మెల్ల మెల్ల మెల్ల.
పెట్టాలా?
ఓకే.
వడ్డిస్తుంది మా మేడం. ఇటు చూడు నాని, హాయ్ చెప్పు, ఏమన్నా చెప్పు.
మంచి మంచి రెండు రెండు పెట్టుకోరా.
ఇటు చూడు, టూ టూ పెట్టేస్తావా?
అటు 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 మెల్లగా మెల్లగా.
ఇటు ఇటు చూడు, మాట్లాడవా?
ఆ,
మాట్లాడు.
నాకు పెట్టురారా. అయ్యి ఆగు ఆగురా. రైట్.
ఓకే అండి, ఇక మేమైతే చిన్న ఫ్యామిలీ మొత్తం, మాది పెద్ద కుటుంబం కానీ చిన్న కుటుంబంగా ఉండాల్సి వచ్చింది. కాబట్టి అందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మామిడి తొలి కాత వేపల చిరుపూత కలిసిన పచ్చడి చూడండి ఫ్రెండ్స్, ఉగాది పచ్చడ మాకైతే రెడీ అయిపోయింది. మూతకు దుప్పలల్లో తాగాల్సింది ఉండే, కానీ ఎండకు ఆగమాగం అయిపోయి తొందరగా ఉరికొచ్చినాం.
ముందు పెట్టినా గ్లాస్
బైక్ నుండి అయితే ఈ ఒక అరిటాకులో తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, అరిటాకు భక్షాలు పచ్చడ ఎట్లుంటాయంటే సూపర్ ఉంటాయి.
సరే పెట్టుకో.
ఓకేనా? అందరు పోసుకున్నారా? ఒక్కసారి అందరికీ చెప్పండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం పెట్టు పెట్టు. అందరు చేలా పట్టుకోండి రా. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
తాగండి. హాయ్. ఎట్లుందిరా?
సూపర్. మీరు కూడా అందరూ పచ్చడి తాగండి, భక్షాలు తినండి.
బాయ్.
ఈరోజు హ్యాపీగా ఉండండి, ప్రతిరోజు హ్యాపీగా ఉండండి.
తినండి.
బాయ్.